కార్తీక మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు, అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలా మందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన Bhakthi Chaithanyam స్టూడియోకి విచ్చేశారు. ఆయన అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న.
గురువుగారు, మణికంఠుడు పందాలరాజుకు దొరికాడు కదా. సో ఆయన ఫస్ట్ టైం అంటే ఆయన విద్యాభ్యాసం ఎలా గడిచింది, ఆయన అక్కడ ఎలా పెరిగారు, వీటితో పాటు అసలు ఫస్ట్ అయ్యప్ప అని ఎవరు పిలిచారు, ఏ సందర్భంలో పిలిచారు?
చాలా మంచి ప్రశ్న వేసావు బంగారు. ఎప్పుడైతే పందలరాజు తన యొక్క రాజ్యానికి తీసుకొచ్చాడో పందల దేశానికి, ఎంతో అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవాడవుతున్నాడు ఈ మణికంఠుడు. అలాగే అప్పటి వరకు ఎంతో ప్రేమగా చూసుకుంటున్నది. అప్పటి వరకు ఆమెకు వేరే సంతానం లేదు, ఈ పిల్లవాడితో పెరిగి పెద్దవాడవుతున్నాడు. రాణి కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇలా ఉన్నప్పుడు ఎట్లయినా రాజవంశీయుడు కదా, అతనికి విద్యలు నేర్పించాలి కదా, ధనుర్విద్యలు మొదలైనవి. అందువల్ల ఏదైనా ఒక గురువు దగ్గర పోదామని ఒక గురువుని అన్వేషించి పందల రాజైన రాజపాండ్యుడు ఈ మణికంఠుని తీసుకెళ్ళి ఆ విద్య కోసం కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అక్కడ వదిలిపెట్టాడు. ఆ సమయంలో పెరిగి పెద్దవాడయ్యాడు, అనేక శాస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు ఈ మణికంఠుడు. ఎందుకంటే ఇతను మణితోనే గంట దొరికినటువంటి వాడే కాబట్టి అప్పటి వరకు మణికంఠుడనే పిలుస్తుంటాడు ఎవరు, రాజైనా ప్రజలైనా భక్తులుగా. ఎప్పుడైతే ఈ విద్య నేర్చుకుంటూ గురువు దగ్గర ఉన్నప్పుడు ఇక అన్ని విద్యలు అయిపోయినాయి, ఇక బయలుదేరాలి, నాకు బాగా నేర్పించాడు అనే సమయంలో ఒకానొక రోజు ఆ గురువు ఏడుస్తుంటాడు. ఆశ్చర్యపడతాడు, ఏంటి స్వామి ఎంతో ఆనందంగా ఒక నదీ తీరంలో మా వన ఆశ్రమంలో ఉన్నది, ఆ నదిలో స్నానం చేసి రోజు కూడా వారికి కావలసినటువంటి ఇవన్నీ కూడా పూజకు సంబంధించిన నిష్ఠాపరుడుగా అనుష్ఠానానికి అన్నీ నేను తెచ్చిస్తున్నాను, పూలు అన్నీ తెచ్చిస్తున్నాను, ఎందుకో ఈరోజు నాకు బాధపడుతూ కనపడుతున్నాడే. ఓ గురువర్య, మీరు పెద్దవారు, మీ కళ్ళల్లో నేను ఎప్పుడూ నీళ్లు చూడలేదు, కాస్త నీ మనసులో ఉండే బాధను వ్యక్తపరచండి అని అడుగుతాడు. ఏం లేదు నాన్న, నాది చాలా దుఃఖకరమైన జీవితంలో నేను మానసికంగా బాధపడుతున్నాను ఇప్పుడు. కానీ భగవంతుడు ఒక మంచి విద్యార్థి నా దగ్గర నేర్పించి రాజుగారు పంపించారు, విద్య చెప్పిస్తున్నాను, నీ విద్య కూడా పూర్తిగా వచ్చింది. కానీ నాదొక బాధ, నాకు ఒక కుమారుడు లేక లేక కలిగాడు, కానీ ఆ కుమారుడికి కళ్ళు లేవు, మాట రాలేదు. ఇటువంటి విధంగా ఈ కుమారుడికి నా బ్రాహ్మణ వంశంలో పుట్టిన నాకు నా తరువాత ఇతడు వేద విద్యలు నేర్చుకుంటాడు, మంచి పండితుడు అవుతాడు అనుకుంటే భగవంతుడు నాకు ఇట్లా అన్యాయం చేశాడు, ఎన్ని జన్మల తెలుసో తెలియకో చేసిన పాపము ఇలా జరిగింది అని నేను చింతిస్తున్నాను అంటాడు. వెంటనే ఈ మణికంఠుడు అల్లారు ముద్దుగా ఆ ఇంట్లో పెరుగుతున్నాడు కదా, ఆ బాలుణ్ణి పిలిచాడు. ఒక్కసారి అలా కౌగిలించుకొని మొదటి నుంచి స్పృశించాడు, తల నుంచి కింద వరకు. వెంటనే అనుకోకుండా అబ్బాయికి కళ్ళు వచ్చాయి. ఆ సమయంలో ఆశ్చర్యపడ్డాడు తండ్రి కూడా, తల్లి కూడా, ఆ పిల్లవాడి తల్లి. ఇలా ఆలోచిస్తుంటే మాట రాల. అప్పుడు స్వామి ఒక్కసారి తివిడాడు. మళ్ళా రెండోసారి నోరు తివిడితే వెంటనే ఆ అబ్బాయి అమ్మ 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 అనే పదాన్ని మాట్లాడాడు. ఇలా అంటూ ఉంటుంటే ఒళ్ళు తివుడుతూనే ఉన్నాడు. అలా సమయంలో ఆ వచ్చి రానటువంటి మాట నోట్లో నుంచి అయ్యా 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 అయ్యప్ప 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 అనేటువంటి విధంగా అయ్యప్ప అనే పదం చివరిలో వచ్చింది. అయ్యా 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 అప్ప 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 అయ్యా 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 అప్ప అనే పదం ఎప్పుడైతే వచ్చిందో వెంటనే ఆ గురువర్యుడు అన్నాడు, నాయనా నువ్వు అయ్యప్పవయ్యా, అయ్యా శివుడు, అప్ప విష్ణువు, ఇద్దరూ కలిసినటువంటి మహా తేజస్సు కలిగిన బాలుడు, ఈ రోజు నుంచి నేను గురువుగా నిన్ను శాసిస్తున్నా, అయ్యప్ప అనే పేరు గురువు నామకరణంగా ఆ ప్రేమతో పిలిచాడు అయ్యప్ప. ఈ విధంగా అటువంటి గురువుకి దక్షిణ ఇవ్వాలి అనేటువంటి సమయంలో నేను నీకు ఏ దక్షిణ ఇవ్వాలి అని అడిగిన సమయంలో ఇది ఒక గురుదక్షిణగా అద్భుతంగా ఇచ్చినటువంటి ఒక సందర్భం కలిగిందన్నమాట. ఇట్లా గురుదక్షిణగా ఇచ్చిన కథలు మనకు చాలా ఉన్నాయి. భారతంలో కూడా ఉదాహరణకి తీసుకుంటే విద్య అంతా అయిన తర్వాత గురు విద్య దగ్గర విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికి విద్య యశస్సు భోగకరి విద్య నృపాల పూజితంబు తద్విద్య నిరుంగని వాడు మర్త్యుడే. అటువంటి విద్య విదేశాల్లో బంధువు, ఇప్పుడు మన వాళ్ళంతా ఇతర దేశాల్లో ఉద్యోగం చేస్తుంటే ఆ విద్య వల్లనే మన భారతదేశంలో నేర్చుకొని ఆ విధంగా విద్య అనేది నిగూఢ గుప్తమగు విత్తం లక్ష్మి, అలాగే విదేశ బంధుడు విద్య నృపాల పూజితం, దేవతల దగ్గర పూజింపబడుతుంది పండిత సర్కారు. ఇటువంటి విద్య నెరుంగుని వాడు వింత పశువు అన్నట్టుగా అటువంటి విద్య నేర్పిన గురువును సన్మానించాలి. ఎందుకంటే తల్లి మనకు మొదట గురువు. నవమాసాలు మోసినప్పుడు మొట్టమొదట మన తల్లి తన గర్భంలో ఉండేటువంటి బిడ్డకు ఒక మంచి ఉపదేశం ఉంది, మన భారత కథలో కూడా తెలుసుకోవచ్చు అభిమన్యుతో. ఆ విధంగా తల్లి 3వ నెలలో ఇదిగోరా మీ నాన్న అని చూపిస్తుంది. అటు తర్వాత తండ్రి 5వ సంవత్సరంలో గురువును చూపిస్తాడు. గురువు దైవాన్ని, దేవుడు అంటే వెతుకుట, ఎక్కడ వెతికినా ఇందాక మనం ప్రహ్లాదుడి కథ చెప్పు. ఆ విధంగా గురువు అంటే ఒక నమ్మకం, తండ్రి అంటే నమ్మకం, తండ్రి అంటే నమ్మకం. అటువంటి నమ్మకమైనటువంటి విధంగా గురువు ఒక పేరును శాసించడం కాబట్టి నాటి నుండి నేటి వరకు ఏనాటికైనా అయ్యప్ప అనేటువంటి పేరుతో గురువాక్యంగా గురు నామకరణం అయింది. ఎందుకంటే రామాయణంలో కూడా వశిష్ఠుడే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకి నామకరణం చేసినవాడు. అలాగే ద్వాపరయుగములో కృష్ణ భగవానికి కూడా ఆ వారి యొక్క గురువు అయినటువంటి గర్గ మహర్షి అటువంటి వసుదేవ దేవకి పుట్టినటువంటి వాడిని యశోదా నందుల దగ్గర కృష్ణ అనే పేరు పెట్టినవాడు. అలాగే బలరాముడు అనే పేరు గర్గ మహర్షి. అంటే గురువులు అంత ప్రాధాన్యత కలిగినటువంటి వాళ్ళు. ఆ విధంగా నాటి నుండి ఈ గురువు వల్ల అయ్యప్ప అనే పేరు రావడానికి వారి కుమారుడికి కళ్ళు రావడం, మాట రావడం వల్ల ఇది ఒక గురు ఆశీర్వాదంగా పొందినటువంటి ధర్మశాస్త్ర భూతనాథుడు మణికంఠుడు అయ్యప్పగా అందరి హృదయాలలో నిలిచిన కార్తీక మాస, మార్గశిర మాస, పుష్యమాసంలో అద్భుతంగా ఒక వ్రత దీక్షగా మనకు ఉత్తర హిమాలయాల్లో కేదారినాథ్ ఎంతో, మధ్యలో మన తిరుమల వాసుడు వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యంతు. అలాగే అరుణాచలం అరుణగిరియే ఈ కార్తీక మాసంలో కార్తీక దీపంగా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివోం అన్నటువంటి అరుణాచలం దగ్గర మహాయోగులు, అటువంటి శ్రీరమణులు, సుబ్రహ్మణ్య స్వామి అంశలో పుట్టిన రమణాశ్రమం, శేషాద్రి స్వామి, రామ సూరత్ కుమార్ స్వామి, అనేక మంది యోగులు ఆ 14 కిలోమీటర్ల ఆ గిరియే అరుణగిరిగా అద్భుతమైనటువంటి శివరాత్రి పుట్టడానికి ఆ అనల స్తంభమే బ్రహ్మ విష్ణువుల యొక్క వాదన తీర్చడానికి ఏర్పడిన మహాశివరాత్రి మాఘశుద్ధ చతుర్దశి రోజు ఈ అరుణాచలం హిమాలయ పర్వతాల కంటే ముందు పుట్టినట్టుగా ఈ విధంగా కొండల్లో స్వామి వెలిశాడంటే ఆ భగవంతుని లీలగా ఆ విధంగా చివరికి దక్షిణంలో మలయ పర్వతంగా అటువంటి గొప్పనైనటువంటి శబరిమల వాసులుగా ఆ అయ్యప్ప నిలవడానికి, ఆ పేరు శాశ్వతంగా రావడానికి గురువాక్యంతో కర్తవ్యం అన్నారు. గురువు చెప్పింది వినాలి. అటువంటి విధంగా గకారం అనే అజ్ఞానం అనే చీకటిని తొలగొట్టి రకారం అనే జ్ఞానజ్యోతిని చూపేవాడు గురువు. కాబట్టి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ఆ యొక్క గురువు ఆశీర్వాదంతోనే అయ్యప్ప అనే పేరు వచ్చిందమ్మా. ఇది నాన్నను అడిగింది. ఓం శాస్తి, ఓం స్వామియే శరణమయ్యప్ప.